మన పర్యావరణాన్ని మనం రక్షించుకోలేకపోవడం వల్ల, పర్యావరణం అంటే ఏమిటో కాదు, మన అడవులు నరికివేత వలన. చూడండి, దూరంగా ఉన్న కొండలు అయితే బాగా ఎండిపోయినాయి వర్షాలు లేక. అదే అడవులు పచ్చగా ఉన్నట్టయితే వర్షాలు పడుతూ ఉండేవి. ఇవంటే మన చేను చుట్టూ కర్ర, దాని చుట్టూ దానికి కంపల్సరీగా నీళ్లు తగులుతూనే ఉంటాయి. ఇదిగోండి, ఈ బత్తాయి మొక్కలకు దానికి దగ్గరలోనే ఉన్నాయి. దానికి బత్తాయి మొక్కలకి నీళ్ళు వేసినప్పుడు ఆ కర్రకు కూడా నీళ్లు తగులుతూ ఉంటాయి. అందుకని అంత పచ్చగా ఉంది. వీలైతే మన రైతులు వచ్చేసి పొలాల మన పొలాల గట్లమ్మటి లేదంటే ఇళ్ళ దగ్గర కానీ చెట్లను పెంచండి. ఈ మదర్ డే మదర్స్ డే సందర్భంగా ఈ విషయాన్ని మన రైతులందరికీ తెలియజేయాలి అని అనుకుంటున్నాను. ఇట్లా పచ్చదనం ఉంటేనే ఆక్సిజన్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఏంద ఇంకోటి ఏంటంటే మనకి వర్షాలు బాగా పడుతూ ఉంటాయి. వర్షాలు పడినాయి అంటే ఆటోమేటిక్గా భూగర్భ జలాలు పెరుగుతాయి. మనం పంటలు పండించుకోవడానికి భూమిలో నుంచి మన బోర్లకి నీళ్ళు కూడా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చెట్లనైతే నరికివేయద్దు, అడవులని రక్షిద్దాము. ఇంకోటి ఏంటంటే మన చేల గిట్ల మట్టి ఇలా పచ్చగా ఉండేటట్టు చూడండి, ఇట్లా పచ్చగా ఉండేటట్టు చెట్లని బాగా పెంచుదాం. వీలైతే ఇళ్ళ దగ్గర కూడా మీకు దొడ్లుంటే దొడ్ల దగ్గర కూడా పెంచుకోవచ్చు చెట్లని, ఇబ్బంది ఏం లేదు. చెట్లను పెంచడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, మన భూమిని ఆరోగ్యంగా ఉంచుతాం. మన వాయు అదే మనం పీల్చే గాలి కూడా కలుషితం కాకుండా బాగా ఉంటుంది. మన భావితరాలకు ఈ అడవులని అదే స్వచ్ఛమైన గాలిని నీరుని అందిద్దాం.